చెప్పు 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 చెప్పు, నేను మాట్లాడుతున్నా, చెప్పాలి, చెప్పమ్మా. నేనా? నువ్వు ఒక కథ చెప్తావా? చెప్పవా? ఐషు, ఇందాక కాకి కాకి కథ నీకు వచ్చిందా?
నాకు రాదు.
రాలే. నీకు ఏ కథ వచ్చు? నేను చెప్పనా మరి? నేను చెప్పనా? పేదరాశి పెద్దమ్మ ఆ కథ చెప్పనా? ఏడుగురు కొడుకులు ఉంటారంట, అది చెప్పనా? ఓకేనా? అనగనగనగనగ అంట పేదరాశి పెద్దమ్మ ఉండేదంట. ఎవరంట?
పెద్దమ్మ.
పేదరాశి పెద్దమ్మ ఉండేదంట. ఓకేనా? కళ్ళు కళ్ళు మూసుకున్నావా?
ఓకే, మూసుకున్నా.
ఓకే. అనగనగనగా పేదరాశి పెద్దమ్మ ఉండేదంట.
పేదరాజ పెద్దమ్మ.
ఆ పేదరాశి పెద్దమ్మకి ఏడుగురు కొడుకులంట. ఎంతమంది?
ఏడు
ఏడుగురు. ఒకటి చెప్పు,
ఒకటి, రెండు, మూడు, నాలుగు,
ఐదు,
ఐదు, ఆరు,
ఆరు, ఏడు.
ఏడు.
ఏడుగురు కొడుకులంట.
ఏడు
ఓకేనా?
ఓకే,
ఏడుగురు కొడుకులు ఎక్కడికి వెళ్ళారు
ఎక్కడికి వెళ్ళారు?
చెప్పు?
వెళ్ళారు. అబ్బడానికి వెళ్ళారు. అబ్బడానికి వెళ్ళారు.
చేపలు పట్టడానికి వెళ్ళారా? వేటకి వెళ్ళారనమాట.
వేటకి వెళ్ళారంట.
వేటకెళ్ళి వేటకెళ్ళి వింటున్నావా ఐసు? వింటున్నావా? వింటున్నావా లేదా? ఓకే. వేటకి వెళ్ళారంట. వేటకెళ్ళి చేపలు పట్టుకున్నారా? చేపలు చేపలు
చేపలు చేపలు పట్టుకున్నారు.
చేపలు పట్టుకుని ఎండబెట్టారంట.
ఎండ పెట్టారంట.
ఎండ పెడితే ఒక చేప ఏమో ఎండలేదంట.
ఒక్క చేప ఏమో ఎండలేదంట.
ఏ చేప ఏ చేప ఎందుకు ఎండలేదు అని అడిగారంట. ఏమని అడిగారు?
ఎందుకు ఎండలేరు అడిగేదంట.
అడిగితే నాకు గడ్డి మోపు ఎండ అడ్డం వచ్చింది, అందుకనే నేను ఎండలేదు అని చెప్పిందంట. ఓకేనా?
ఓకే.
ఏం అడ్డం వచ్చింది? గడ్డి మోపు అడ్డం వచ్చిందంట.
గది.
తో ఏ గడ్డి మోపు ఏ గడ్డి మోపు ఎందుకు అడ్డం వచ్చావు అని అడిగితే, వింటున్నావా? ఎందుకు అడ్డం వచ్చావు అంటే నన్ను మేతగాడు మొయ్యలేదు అన్నదంట. అర్థమవుతుందా? Very good. సర్లే పాట పాడదామా మరి? పడుకుందామా? అయ్యో నారే నారే నరే బాబా, నాలో ఉంది దమ్ముంది చాలా. మంచిగా పాట పాడితే రాజేష్, వింటావా?
ఇంకా.
లాలీ జో లాలీ జో ఊరుకో పాపాయి, పారిపోనీకుండా పట్టుకునచ్చి, లాలీ జో లాలీ జో ఊరుకో పాపాయి, పారిపోనీకుండా పట్టుకునాచి, తెలుసా ఈ ఊసు చెబుతా తల ఊచు, కాపురం చేస్తున్న పావురం ఒకటుంది, ఆలినే కాదంది బోయట పోయింది, అంతలో ఏమైంది అడగవే పాపాయి, పారిపోనీకుండా పట్టుకో నా చేయి. అయిపోయింది, ఓకేనా? ఐషో.